హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే నెలలో మనకు అందరికీ అనగా ముఖ్యంగా మహిళలకు కావచ్చు, విద్యార్థులకు, రైతులకైతే ఈ పథకాలు అయితే ప్రారంభించాలని సీఎం చంద్రబాబు నాయుడు అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారట. ఎవరికి ఎంత అమౌంట్ అనేది రాబోతుంది, పెన్షన్లకు సంబంధించి కూడా కొన్ని మార్పులు అయితే ఉండనున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు సంబంధించి తల్లికి వందనం పథకాన్ని అయితే మే నెలలో అయితే ప్రారంభించే అవకాశాలు అయితే ఉంది. కానీ డేట్స్ అనేది డిక్లేర్ చేయబోయినప్పటికీ మంత్రులు, సీఎం సైతం పలుసార్లు అయితే మీడియా వేదికగా ఇందుకు సంబంధించి ప్రస్తావన తీసుకురావడంతో కన్ఫర్మ్ గా మే నెలలోనే ఈ పథకాలు అయితే ప్రారంభించే అవకాశాలు అయితే ఉన్నట్లు తెలుస్తుంది. పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలు అయితే తల్లికి వందనం పథకానికి సంబంధించి నిధులు అనేది జమ చేయనున్నారట. అయితే ఏప్రిల్ ఏదైతే మంత్ ఇప్పుడు నెక్స్ట్ మంత్ లో మేలో కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు డాటా ప్రకారం అర్హులు ఏంటి అనేది ఇందుకు సంబంధించి ప్రభుత్వ నిబంధనల ప్రకారం నిధులు అయితే వచ్చేస్తున్నారట. తర్వాత జూన్ లో మనకి నిధులు అనేది జమ చేసే ఛాన్స్ ఉన్నట్లు అప్డేట్ రావడం. రైతులకు గుడ్ న్యూస్ అండి. ఈ పథకానికి సంబంధించి వివరాలు ఏంటంటే అన్నదాత సుఖీభవ అనే పథకం మూడు విడతలు వచ్చేసి ఇరవై వేల రూపాయలు అయితే ఖాతాలో జమ చేస్తామని చెప్పారు కదా. అంటే కేంద్రం మరియు రాష్ట్రాలు రెండు కలుపుకొని మనకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే జమ చేస్తామని చెప్పారు కదా. శుభవార్త ఏంటంటే ఇప్పటికే అదే సమయంలో రైతుల ఖాతాలు ఇరవై వేలు ఇస్తామని చెప్పి ఉద్యోగాల్లో ముప్పై మూడు, స్థానిక సంస్థలు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ కల్పించామని జిల్లా వారీగా బీసీ భవనాలు శ్రీకారం చుట్టామని చంద్రబాబు నాయుడు తెలియడం జరిగింది. ఇక మొదటి ప్రాధాన్యత వెనుకబడిన వర్గాల వారికి అయితే ఏడాది లక్షల మంది పారిశ్రామికవేత్తలకు మార్చడమే, రైతులకు అండగా ఉంటామని, వాణిజ్య పంటలను ప్రోత్సహిస్తామని, మే నెల నుంచి రైతులకు అన్నదాత సుఖీభవ పథకంలో అమల్లో భాగంగా నిధులు జమ చేస్తామని చంద్రబాబు నాయుడు అయితే వెల్లడించడం జరిగిందనమాట. సో ఇక ఎందుకంటే ఇప్పటికే తల్లికి వందనం పథకానికి సంబంధించి సూపర్ సిక్స్లో భాగంగా అమలుపైన కీలక ప్రకటన చేశారు. గత అధికారంలో వచ్చిన తర్వాత నాలుగు వేల పెంచినటువంటి పెన్షన్ అమలు చేస్తున్న అంశాన్ని గుర్తు చేశారు. అరవై నాలుగు లక్షల మంది పెన్షన్లు ఇస్తున్నామని, దీర్ఘకాల వ్యాధులగ్రస్తులకు పదివేలు పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి, అదేవిధంగా మహిళలకు కూడా కాళ్ళపై తాము నిలబడ్డారంటే డ్వాక్రా మహిళా సంఘాలు కారణమని, త్వరలో తల్లికి వందనం కింద ఆర్థిక సాయం కూడా అందజేస్తామని చెప్పడం జరిగిందనమాట. సో మొత్తానికి గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. మరొక పథకం వచ్చేసి ఏదైతే ఇండ్లకు సంబంధించి జూన్ నాటికి మూడు లక్షల ఇండ్లు పూర్తి చేస్తామని చెప్పేసి అర్హులందరికీ ఇల్లు అందించడమే లక్ష్యంగా సచివాలయం ద్వారా ఇళ్ల స్థలం కోసం దరఖాస్తులు స్వీకరణ, పెండింగ్ ఇల్లు పూర్తి చేస్తామని చెప్పేసి హౌసింగ్ ఎండి అయితే బాధ్యతలు అయితే స్వీకరించిన శివప్రసాద్ అయితే తెలియజేయడం జరిగిందండి. ఇవన్నీ కూడా పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్లు అయితే ఎదురు చూస్తున్నాం. వారికి ఎప్పటి నుంచి అందిస్తారు ఏంటంటే జీవో అయితే రావాల్సి అయితే ఉంది. డెబ్బై మూడు వేల మంది అయితే ఎదురు చూస్తున్నారు. దాదాపు పెన్షన్లు ఏదైతే ఉన్నాయో వాటిని అయితే కొన్నింటిని అయితే వెరిఫికేషన్ అయితే చేసి కొన్నింటిని అయితే క్యాన్సిల్ చేశారు కదా. మనకి గుడ్ న్యూస్ అంటే దూర ప్రాంతాల్లో ఉండి చదువుకోవడానికి వెళ్ళిన వారికి డైరెక్ట్ అకౌంట్లో డీబీటీ పద్ధతిలో ట్రాన్స్ఫర్ అయితే చేస్తున్నారు.